హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను సైట్ విషయంలో ఇటు కరీంనగర్ వెళ్ళానండి. కరీంనగర్ దగ్గర నుంచి వస్తుంటే నాకు దారిలో ఈ కోట కనిపించిందండి. ఈ కోట కూడా ఎలా అంటే చుట్టూ భారీ ఎత్తున పెద్ద పెద్ద గోడలు ఉన్నాయండి. మా ఫ్రెండ్ మేమిద్దరం వెళ్ళాం. వాడిని అరే ఏముందో చూద్దాం పదరా అంటే వాడు లోపలికి డైరెక్ట్గా తీసుకెళ్ళాడు. లోపలికి వెళ్తే ఏం లేదండి, కానీ ఇక్కడ ఏదన్నా ఉండవచ్చు ఇంతకుముందు. ఇప్పుడైతే ఏంటంటే ప్రజెంట్ ఏం లేదు. కానీ ఈ కోట గోడలు మాత్రం చాలా హైట్ ఉన్నాయండి, చాలా హెవీగా ఉన్నాయి. ఈ కోట గోడలు అన్నీ కూడా ఇప్పటివి కాదండి, ఇవన్నీ కూడా పాతకాలపే. ఎందుకంటే ఆ బండ రాళ్ళు కానీ ఆ కట్టడాలు కానీ ఇవన్నీ చూస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. చాలా పెద్ద పెద్ద కట్టడాలండి, చాలా హెవీగా ఉన్నాయి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత స్పేస్ అండి. ఆ స్పేస్లో నుంచి మొత్తం ఓపెన్ ప్లేస్ అండి. బట్ ఇక్కడ ఏమన్నా ఉండవచ్చు, కూలగొట్టారా లేకపోతే ఏంటో తెలియదు. బట్ దూరం నుంచి చూడగానే నాకు ఈ సొరంగం కనబడింది. ఈ సొరంగం కనబడగానే అరే ఇక్కడ ఏదో సొరంగం ఉందిరా అని మా వాడితో చెప్తే అరే పదరా బాయ్ ఏముందో చూద్దామని లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి తీసుకెళ్తే అక్కడ ఏంటంటే స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ స్టెప్స్ నుంచి సీదా మనం వెళ్ళినట్టయితే పైకి పోతే మొత్తం ఆ పైనుంచి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉందండి. బట్ పైకి వెళ్ళడానికే చాలా చీకటిగా ఉందండి. ఆ స్టెప్స్ ద్వారా వెళ్ళాలంటే కొంచెం భయమైంది, ఎందుకంటే పామ్స్ ఏమన్నా ఉంటే కొంచెం భయం కదండి, కొంచెం భయమైంది. బట్ ఇదేంటంటే ఆ నాలుగు దిక్కులా కూడా ఈ సొరంగాలు ఉన్నాయి. ఎందుకంటే కోటకు కాపలా ఉండడానికి ఈ అద్భుతమైన కట్టడాన్ని ఆ రోజుల్లో కట్టారు. ఎందుకంటే ఈ ఎవరైనా శత్రువులు కానీ ఎవరైనా వస్తే చూడ్డానికి ఇక్కడ కోటపై నుంచి మన ఎవరైతే సైనికులు ఉంటారో వారు చూడ్డానికి ఈ కోట గోడల పైన ఇట్లా స్టెప్స్ తోటి కట్టారని మనం ఇక్కడ నుంచి చూస్తే ఎలాంటి శత్రువు వచ్చినా కానీ ఈజీగా కనబడేటట్టుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫిరంగులు అయితే ఏం లేవు. బట్ ఏంటంటే ఇది ఒక చారిత్రక కట్టడం అని చెప్పచ్చు. ఈ నుంచి అయితే వ్యూ చాలా బాగుందండి. అంటే నాకు అక్కడ ముళ్ళ చెట్లు ఉండడం వల్ల కొంచెం కరెక్ట్గా తీయలేకపోయాను. అంటే ఇదంతా పాతది కదండి, ఎవరు పట్టించుకోకపోవడం వల్ల అది శిథిలావస్థకు చేరుకుంది. దానిపైన చాలా చెట్లు మొలిచాయి. అది చూడండి ఎంత హైట్ ఉందనేది కూడా. కానీ అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తుంటే మనకి క్వారీ ఉందండి, మొత్తం బండ క్వారీలు. అంటే ఇదేంటంటే మన కరీంనగర్లోనే ఈ కట్టింగ్ రాళ్ళన్నీ.